నమస్తే, welcome to iDream. నేను మీ మాధురి. వ్యాలంటైన్స్ డే వస్తుంది. దీనికోసం మొత్తం యువత అంతా కూడాను చాలా చాలా ప్లాన్స్ చేసుకుంటూ ఉంటారు. అయితే వీళ్ళు ప్రపోజ్ చేయాలి, లేదు అంటే వాళ్ళు వచ్చి ప్రపోజ్ చేయాలి, ఇలా డైలమాస్ జరుగుతూ ఉంటాయి. ఈ దీంట్లో అసలు లవ్ అంటే ఏంటి, అట్రాక్షన్ అంటే ఏంటి అనేది కూడా తెలుసుకోరు. కొంత ఆ, వాళ్ళతో కొంత ట్రావెల్ చేసిన తర్వాత ఇది అట్రాక్షన్ ఆ లవ్ అనే డైలమాలో పడతారు. సో I love అంటే ఏంటి, అసలు అట్రాక్షన్ అంటే ఏంటి, అలాగే ఇన్ఫాచ్యుయేషన్స్ అంటే ఏంటి, ఈరోజు తెలుసుకుందాం. మనతో పాటు సైకాలజిస్ట్ విజయ్ గారు మనతో పాటు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్తే విజయ్ గారు. విజయ్ గారు విజయ్ గారు ఆ, ప్రస్తుతం వ్యాలంటైన్స్ డే వీక్ నడుస్తోంది.
నమస్తే అండి. నమస్తే అండి.
సో love, attraction, infatuation ఈ మధ్యలో మనకి ఉండే డిఫరెన్స్ చెప్తారా?
అఫ్ కోర్స్, ఇది ఎందుకంటే ఇప్పుడు కరెంట్ ట్రెండింగ్ మంత్ కదా. నా కపుల్ ఆఫ్ డేస్లో we have Valentine's Day.
అవును. Um,
So చాలా మందికి ఎలా ఈ రోజులు ఎలా అయిపోయిందంటే, సింపుల్ గా ఒక కోట్ తో స్టార్ట్ చేయాలంటే love at first sight, divorce at first fight లాగా అయిపోయినాయి అనమాట మాక్సిమం మ్యారేజెస్ అన్ని కూడా.
<laughs> ఆ,
అంటే సో లవ్ గురించి చాలా మందికి ఏంటంటే, ఇప్పుడు మనం లవ్ చేసే ముందు మన ఏజ్ గురించి చెప్పే ముందు ఏంటంటే, there are important values to reach the love.
ఉమ్,
అంటే లవ్ అనేది యూనివర్సల్ కాన్సెప్ట్. అంటే ప్రతి ఎంటిటీలో, అంటే ఒక హ్యూమన్ బీయింగ్ లో ఉన్న ప్రతి ఏజ్ లోనే ఉంటుంది, ప్రతి స్టేజ్ లోనే ఉంటుంది. అంటే పుట్టినప్పుడు మదర్కి చైల్డ్ మీద ఉంటుంది, పిల్లలకి మదర్ మీద ఉంటుంది.
ఉమ్,
అలాగే ఒక ఏజ్ వచ్చాక ఫ్రెండ్స్తో ఉండొచ్చు, అలాగే పేరెంట్స్తో, ఎవ్రీ లవ్ ఆఫ్టర్ మ్యారేజ్తో హస్బెండ్తో ఉండొచ్చు. Every relay human to human అనేది లవ్ అనేది ఉంటుంది. The form Of love అనేది డిఫరెన్స్ ఉంటుంది.
okay.
అది మనం ఫస్ట్ అర్థం చేసుకోవాలి. లవ్ కన్నా ముందు ఏంటంటే, ప్రతి మనిషిలో కూడా లవ్ రీచ్ అవ్వాలంటే మనం దానికి ముందు ఎయిట్ ఇంపార్టెంట్ గేట్స్ వాల్యూస్ ఉంటాయండి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఏంటంటే, మనం సప్త సముద్రాలు ఈదినట్టుగా ఏంటంటే, లవ్ అనే దాన్ని రీచ్ అవ్వాలంటే నైన్ ఇంపార్టెంట్ వాల్యూస్ ఉంటాయి.
ఉమ్,
అంటే ఎగ్జాంపుల్ ఏంటంటే, జనరల్గా these are called human values అంటన్నమాట.
ఉమ్,
Trust is the base value అనమాట, ఫండమెంటల్ వాల్యూ. అంటే లవ్కి రీచ్ అవ్వాలంటే ఫస్ట్ బేస్ వాల్యూ అంటే ట్రస్ట్, తర్వాత respect, affection, care, reverence, glory, gratitude, then love.
ఉమ్, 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 ఉమ్,
Love is the complete value. So ఈ ఈ అన్ని గేట్స్ని పాస్ అయితేనే we can reach the love. That is the complete మూల్యం అనమాట.
love.
సో ఈ ఈ తొమ్మిది ఈ రోజుల్లో ఎలా అయిపోతుందంటే బేస్ వాల్యూలోనే డిస్కనెక్ట్ అయిపోతుంది.
ఉమ్,
ట్రస్ట్
ఉమ్,
అంటే లవ్ అంటే ఎలా ఉంటుందంటే, ప్యూర్గా చెప్పాలంటే అన్కండిషనల్ లవ్. అంటే ఒక వ్యక్తి ఏం చేసినా మనకి కోపం రాకూడదు.
యాబ్సెన్స్ ఆఫ్ లవ్ అనేది మనకి కోపం గాని, లేకపోతే యాంగర్ గాని, అగ్రెసివ్ గాని ఇవన్నీ వస్తాయి. మనలో ఎంతమంది ఉంటారో చెప్పండి? ఒక వ్యక్తి ఏం చేసినా కోపం రానటువంటి ఆహ్, అన్‌కండిషనల్ పర్సన్స్ మన లైఫ్‌లో లిస్ట్ ఔట్ చేస్తే?
చాలా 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 తక్కువ ఉంటుంది.
మేబీ హార్డ్‌లీ పేరెంట్స్‌లో కొంతమంది ఉంటుంది. అంటే మనం ఏం చేసినా ఎదుటి వ్యక్తి మీద కోపం రాకూడదు. అంటే చాలా మంది అంటారు లవ్ ఉంటే అన్నీ ఉంటాయి. In my knowledge, in my perception love ఉంటే లవ్ ఉండాలి. అంటే మనకనుకోండి మనకు నచ్చిన పని చేయట్లేదు. అంటే ఎలా ఉన్నా నచ్చాలి. అంటే సింపుల్‌గా అంటే ఒక న- ఒక వ్యక్తి నచ్చారనుకోండి, వాళ్ళు ఏం చేసినా నచ్చుతుంది.
హ్మ్.
ఒక వ్యక్తి నచ్చలేదనుకోండి, వాళ్ళు ఏం చేసినా నచ్చదు. సింపుల్ ఫా ఫార్ములా అనమాట. అంతే కదండీ! ఒక వ్యక్తి మనకి ఏం ఒక వ్యక్తి నచ్చారంటే వాళ్ళు ఏం వాళ్ళు ఏం చేసినా, వాళ్ళు తిట్టినా ప్రేమగా ఉంటది, కొట్టినా ప్రేమగా ఉంటది, మాట్లాడినా ప్రేమగా ఉంటది.
హ్మ్.
నచ్చలేదనుకోండి, ముట్టుకుంటే చికాకు, మాట్లాడితే చికాకు, పలకరిస్తే చికాకు. Because there is no this things. So లవ్‌ని రీచ్ అవ్వాలంటే ఫస్ట్ అర్థం చేసుకోవాలి trust. The trust is the fundamental base value అన్నమాట.
హ్మ్.
ట్రస్ట్‌ని బేస్ చేసుకొని వస్తుంది. కానీ ఈ రోజుల్లో ఎలా అయిపోయిందంటే మీరన్నట్టుగా ఏ ఇన్‌ఫాక్చుయేషన్ గాని, అట్రాక్షన్ అంటాం కదా! అట్రాక్షన్ సింపుల్‌గా చెప్పాలంటే ఇప్పుడు మనం మీరన్నారు ఎలా డిఫరెన్షియేట్ చేయాలి? ఎలా డిఫరెన్షియేట్ చేస్తాము?
హ్మ్.
మీరు మీరు అనుకున్న దాన్ని బట్టి చెప్పండి. మీ ఐడియా ప్రకారం లవ్‌ని డిఫరెన్షియేట్ చేయాలంటే?
అంటే ప్రస్తుతం ప్ర- ఈ ఇన్ఫాక్చుయేషన్స్ ని అట్రాక్షన్ ని లవ్ అనుకుంటున్నారు. ఇప్పుడు ప్రస్తుతం జనరేషన్ లో ప్యూర్ లవ్ అనేది ఏ ఎవరిది మధ్య ఉంటుంది అంటే పుట్టిన బిడ్డ మీద తల్లికి తప్ప ఇంకెవరి మీద ఇంకెవరికి ఆ ప్యూర్ లవ్ అనేది ఉండదనేది నా opinion.
అవును. Okay. Okay. Of course.
హ్మ్.
అంటే నేను అనుకున్న మీరన్న పాయింట్‌లో మాక్సిమం అదే జరుగుతుందనుకోండి. నిజంగా ఆహ్, నేను అనుకున్న నై నైన్ పాయింట్స్‌ని అర్థం చేసుకుంటే గనుక అప్పుడు ప్రతి మనిషిలో అది కనిపిస్తుంది. That is universal అన్నమాట.
హ్మ్.
సో, అట్రాక్షన్‌కి, లవ్‌కి చిన్న చిన్న అంటే బోత్ are ఏంటంటే ఇంటర్‌ట్వైన్డ్ అన్నమాట. ఇంటర్ రిలేటెడ్‌గా ఉంటాయి. అంటే ఎగ్జాక్ట్‌గా మనం ఒక బౌండరీ గీసి, బౌండరీ దాటితే లవ్, బౌండరీ ఇవతల ఉంటే అట్రాక్షన్ అని చెప్పలేం గానీ, బేసికల్‌గా అట్రాక్షన్ అనేది ఏంటంటే ఇనీషియల్‌గా ఆహ్, ఫిజికల్ అపియరెన్స్‌ని గాని, పర్సనాలిటీ ట్రైట్స్‌ని గాని, లేకపోతే సమ్ ఆహ్, సమ్ స్పెసిఫిక్ క్యారెక్టరిస్టిక్స్‌ని బేస్ చేసుకొని మనం అంటే we'll enter into the this mode అన్నమాట.
హ్మ్.
అది కొంతకాలం ఉండొచ్చు. కపుల్ ఆఫ్ డేస్ తర్వాత గాని, కపుల్ ఆఫ్ మంత్స్ గాని, అది ఎక్స్‌టర్నల్ ఫ్యాక్టర్‌ని బేస్ చేసుకొని ఆహ్, ఆహ్, ఆ కనెక్షన్ అనేది ఏర్పడుతుంది బాండేజ్ అనేది. అది వన్ మంత్ ఉండొచ్చు.
హ్మ్.
వన్ ఆహ్, ఇయర్ అయినా ఉండొచ్చు. కానీ లవ్ అనేదంటే it's connected to the emotional bondage అన్నమాట. డీపర్ ఎమోషనల్ బాండేజ్ అన్నమాట. అందులో ఏంటంటే లైక్ ఏంటి ఒక కేర్ ఉంటుంది, ఒక ఎఫెక్షన్ ఉంటుంది, ఒక ఇంటిమసీ ఉంటుంది, ఒక ట్రస్ట్ ఉంటుంది. సో, మనం ఏంటంటే మనం ఈ రోజుల్లో మన పిల్లల్ని చూస్తున్నాం కదా! మాది లవ్వే అని చెప్పేసి అనొచ్చు. మనది అట్రాక్షన్ కూడా అనొచ్చు. ఆఫ్‌కోర్స్ నేను కాదనట్లేదు. వాళ్ళు వెరిఫై చేసుకునే ముందు ఆ వ్యక్తి నన్ను ఎందుకు అప్రోచ్ అయ్యాడు? What causes ఆహ్, reaching me అనేది మన ఐడియా ఐడియా వెరిఫై చేసుకుంటే గనుక మనకు ఒక ఐడియా వస్తుంది.
హ్మ్.
అంతేగాని మనం ఎగ్జాక్ట్‌గా ఒక లైన్ అలా డ్రా చేసి ఈ లైన్‌కి ఇటువైపు ఉంటే అట్రాక్షన్, ఈ లైన్‌కి అటువైపు ఉంటే ఆహ్, లవ్ అని మనం చెప్పలేము. It's a combination of these things. కానీ మాక్సిమం ఏంటంటే లవ్ ఎట్ ఫస్ట్ సైట్ అనొచ్చు కదా! ఆఫ్‌కోర్స్ ఫిజికల్‌గానే ఉండొచ్చు. Deep level love at first soul అనే కనెక్షన్ ఏర్పడిందనుకోండి. సోల్ కనెక్ట్ అవ్వాలి. సోల్‌మేట్ అనేది అంటే అన్‌కండిషనల్‌గా ఉంటుంది. వాళ్ళ అపియరెన్స్ కోసం
సోల్‌మేట్ అనేది ఒక అబ్బాయి, ఒక అమ్మాయి ఉండ ఉండాల్సిన అవసరం లేదు కదండీ. సోల్‌మేట్ అనేది who can ఆహ్, చే ఆహ్, మనకి ఉండే ప్రాబ్లమ్స్ కానీ, మనలో ఉండే చేంజెస్ కానీ ఏదైనా సరే చెప్పుకోగలిగే వ్యక్తి సోల్‌మేట్ అవుతారు.
అవును.
అది అబ్బాయి, అమ్మాయి అనే కాదు, వైఫ్ అండ్ హస్బాండ్ అనే కాదు, దా తల్లిదండ్రులనే కాదు, ఎవరి మీద ఎవరైనా సోల్‌మేట్స్ కావచ్చు మనకి.
అవును. ఆ సోల్‌మేట్ బాండేజ్ అనేది లవ్ పార్ట్నర్‌తో కూడా ఏర్పడాలి. అంటే ఏదైనా చెప్పుకునేలా ఉండాలి. ఓపెన్ అన్నమాట. ఓపెన్ బాక్స్‌లా ఉండాలి మనకి. అందులో మన సీక్రెట్స్ గాని, లాక్ సిస్టమ్స్ గాని, లేకపోతే మనం ఇప్పుడు చూస్తున్నాం కదా ఈ రోజుల్లో పర్సనల్ అంటే it's my personal mobile.
హ్మ్.
నన్ను టచ్ చేయకూడదు.
హ్మ్.
What is personal? Something is there beyond that. Even myself and everybody is doing like this. అన్‌కండిషనల్‌గా ఉన్నప్పుడు ఏంటంటే the- the- ఇవన్నీ ఉండవు. సో, నేను ఆ పాయింట్ నేను నా కంక్లూజన్ ఏంటంటే, ఈ లవ్ అనే దాన్ని రీచ్ అవ్వాలంటే నేను చెప్పిన నైన్ వాల్యూస్ ఉన్నాయి కదా! Everyone should qualify all. చాలా మంది చాలా రేర్‌గా మీరు వినుంటారేమో. అంటే ఇప్పుడు ఆహ్, ఆహ్, ట్రస్ట్‌తో పాటు కేర్ అంటే ఏంటంటే it fulfilling my body needs అన్నమాట.
హ్మ్.
అంటే హ్యూమన్ బీయింగ్ నేను చాలా సార్లు చెప్తుంటాను. Combination of self and body. మనిషి అంటే combination of body and self. అంటే ఒకటి ఫిజికల్ నీడ్స్‌ని ఫుల్‌ఫిల్ చేయాలి. రెండు సైకలాజికల్ నీడ్స్‌ని ఫుల్‌ఫిల్ చేయాలి. Love related to psychological need. మన లోపల ఉన్న సోల్ గాని, జీవన్ గాని, సెల్ఫ్ గాని వాటెవర్ it is దానికి సంబంధించి. ఫిజికల్ నీడ్స్ ద్వారా మనం లవ్‌ని పొందాలంటే అది మొమెంటరీగానే ఉంటది.
హ్మ్.
అది it's a deep concept అనుకోండి. ఆ కేర్ అనేది ఏంటంటే ఆ మనిషి ఆహ్, ఫిజికల్ నీడ్స్‌ని ఫుల్‌ఫిల్ చేయాలి. ఎఫెక్షన్ అంటే సైకలాజికల్ నీడ్స్‌ని ఫుల్‌ఫిల్ చేయాలి. దానికన్నా ముందు ఏంటంటే ట్రస్ట్. దాని తర్వాత రెస్పెక్ట్. శ్రద్ధ, వాత్సల్యం ఇ ఇవన్నీ ఇవన్నీ వస్తాయి. తర్వాత అవన్నీ ఫిల్ అయిన తర్వాత that that is the full meaning of love. It's a unconditional అంటే అన్‌కండిషనల్ మీనింగ్ వస్తుంది. అవి చాలా రేర్‌గా మనం ఫైండ్ ఔట్ చేస్తాం. ఎస్పెషల్లీ ప్రెజెంట్ జనరేషన్‌లో. మనం ఎంత మాట్లాడుతున్నా సరే ఇవన్నీ చాలా మందిలో కనపడుతుంటాయి బగ్స్ అనేవి.
హ్మ్.
So, we have to verify. మనది అట్రాక్షనా? లవ్వా అనేది చెక్ చేసుకునే ముందు ఏంటంటే ఆహ్, వాట్ ఆహ్, ఫ్యాక్టర్స్ మనని అతను మన నుంచి నే నే లైక్ చేస్తున్నాడు. మన మాటలా? లేకపోతే మన అపియరెన్సా? లేకపోతే మన బాడీ లాంగ్వేజా? మన ఫైనాన్షియల్ థింగ్సా? లేకపోతే అదర్ ఫ్యాక్టర్స్ ఏమైనా ఉన్నాయా? అది వెరిఫై చేసుకుంటే ఉంటుంది. చాలా మంది అయన్నీ వెరిఫై చేసుకుని లవ్‌లో ఎక్కడ పడతామండి? ఓకే.
హ్మ్.
అంటే many years you continue.
That's important కదా!
అవును.
రైట్.
అంటే ఇది తెలుస్తుందంటారా? ఒక ఫ్యూ డేస్ వాళ్ళతో ట్రావెల్ చేసినంత మాత్రాన నైన్ వాల్యూస్ తెలుస్తాయా?
ట్రావెల్ చేయాలి కదా! హండ్రెడ్ పర్సెంట్ ట్రావెల్ చేయాలి.
ఇవి నైన్ వాల్యూస్ తెలుస్తాయా?
తెలుసు. హండ్రెడ్ ఇప్పుడు తెలుస్తుంది.
ఈ ఆహ్
నేను కొన్ని వాల్యూస్ పేర్లు చెప్తానండి. మీకు కావాలో వద్దో చెప్పండి. నేను కొన్ని కొన్ని నేమ్స్ చెప్తాను.
హ్మ్. హ్మ్.
ఆహ్, ట్రస్ట్ మీకు కావాలా?
ఖచ్చితంగా.
ఓకే. డిస్‌రెస్పెక్ట్ మీకు కావాలా?
వద్దు.
కదా! ఆహ్, ఎఫెక్షన్ మీకు కావాలా?
కావాలి.
యాంగర్ మీకు కావాలా?
అది డిపెండ్స్ అండి. ఇప్పుడు నేను చేసిన తప్పు అనేది కూడా సమర్థించేటటువంటి బాండింగ్ ఉన్నా ఒకటే, లేకున్నా ఒకటే గదా! దానికి యాంగర్ అనేది
నేను అడిగింది యాంగర్, యాంగర్ కావాలా వద్దా? ఒకటే పాయింట్. మీ మీకు యాంగర్ అంటే
యాంగర్ సమ స హ్మ్. కొంచెం యాంగర్ అనేది ఆహ్, సైమల్ట ఆహ్, ఒక స్టేజ్‌లో ఉండాలి. ఒక స్టేజ్‌లో ఉండకూడదు.
Okay.
Fifty fifty chances.
ఆహ్, Okay. Hate మీకు కావాలా?
వద్దు.
హేట్ చేయండి.
<chuckles>
అంటే కొన్ని వాల్యూస్ పేర్లు నేను చెప్తున్నప్పుడు కొన్ని వర్డ్స్ చెప్తాను మీరు కావాలంటున్నారు.
హ్మ్.
కొన్ని చెప్పినప్పుడు మీరు వద్దు అని చెప్తున్నారు.
హ్మ్.
కదా! నేను ఇందాక చెప్పిన నైన్ వాల్యూస్ ఉన్నాయి కదా! ట్రస్ట్ మనకు కావాలి. రెస్పెక్ట్ మనకు కావాలి. రెవరెన్స్, గ్లోరీ, కేర్, ఎఫెక్షన్ ఇవన్నీ మనకు కావాల్సినవి. ఇది ఎవ్వరు వద్దని అనరు. నేను చెప్పినవి కూడా ఏంటంటే ప్రతి హ్యూమన్ బీయింగ్ కావాలనుకునేవి.
అవును.
హేట్ చేయడం అనేది ఎవరు కోరుకోరు. డిస్‌రెస్పెక్ట్ గాని ఆహ్, లేకపోతే లేకపోతే ఆహ్, నేను ఇందాక చెప్పాను కదా! యాంగర్ గాని, అగ్రెసివ్‌నెస్ గాని కొన్ని వ కొన్ని ఎమోషన్స్ మనకు కావాలంటున్నాం. కొన్ని ఎమోషన్స్ మనం వద్దంటున్నాం. అంటే ఇట్స్ ఇవన్నీ కూడా అన్‌కండిషనల్‌గా మనం యాక్సెప్ట్ చేస్తాం.
హ్మ్.
ఎప్పుడైతే ఇవి మిస్ అవుతున్నాయో the absence of trust leads to all the problems అన్నమాట.
ఓకే.
అంటే ఒక స సేయింగ్ ఉంటది. అంటే క్షణాలకి తప్పు చేస్తే యుగాలకి శిక్ష పడిందని. ఒక్కసారి ఆ ట్రస్ట్ బాండేజ్ బ్రేక్ అయిందనుకోండి, అది రీబిల్డ్ చేయడానికి it takes time. For example ఇదొక వస్తువు ఉందండి.
హ్మ్.
థింగ్స్. ఇది మనది డ్యామేజ్ అయిందనుకోండి, I can use it. చిన్నదానికి ఒక ఇది ఇది పోయిందనుకోండి ఎగ్జాంపుల్. రెండో దాన్ని వాడగలను.
హ్మ్.
I can use the second one.
హ్మ్.
కానీ వేరే సైకలాజికల్ బాండేజ్ బ్రేక్ అయితే it takes time to rebuild.
కొన్ని సార్లు బ్రేక్ కూడా అవుతూ ఉంటుంది.
అవుతాది.
కంప్లీట్‌గా. హ్మ్.
అది రీబిల్డ్ చేయడం అనేది ఎప్పుడు ఒక మనిషికి నేను చెప్పాను కదా! ఆ అన్‌కండిషనల్ లవ్ ఉన్నప్పుడే. అంటే అది మనం మాట్లాడాలంటే ఒక వన్ డే కాన్సెప్ట్ అన్నమాట. ఈ వాల్యూస్ గురించి మాట్లాడాను కదా! It takes one day program చేయాలన్నమాట చెప్పాలంటే.
హ్మ్.
సో, మనం ఏంటంటే నేను కంక్లూజన్‌గా ఏంటంటే ఈ రోజుల్లో వాలంటైన్స్ డే చేసుకున్న వాళ్ళందరూ కూడా చేసుకోవద్దని కాదు. లవ్ అనేది స్ప్రెడ్ చేయాలి. కానీ లవ్ అనేది ఏంటంటే ఒక టూ అపోజిట్ జెండర్ గాని, ఒక అపోట్ ఒక పర్టిక్యులర్ ఏజ్‌లో ఉండేదైతే కాదు. ప్రతి ఏజ్‌లోని, ప్రతి స్టేజ్‌లోని ఉంటుంది.
హ్మ్.
In different forms.
హ్మ్.
అది మనం రియలైజ్ అవ్వాలి. ఇప్పుడు మీరు మనం ఒక ఫోర్టీన్, సిక్స్టీన్, ట్వంటీ ఇయర్స్ ఏజ్‌లో మాది లవ్ అనుకోవచ్చు. అమ్మ చూపించేది లవ్వే, నాన్న చూపించేది లవ్వే, బ్రదర్ చూపించేది లవ్వే. The form the way of formation or way of expression will be different.
హ్మ్.
తిడతారు. There is a love beyond that. ఇప్పుడు చి- చిన్నపిల్లాడు మనం నడుచుకుంటూ వెళ్తూ చిన్నపిల్లాడు ఉన్నాడు అనుకోండి, తీసుకెళ్ళి ఏ చిన్న ప్లగ్లోనే ఎక్కడో కరెంట్ చేయి పెట్టబోతున్నాడు.
హ్మ్.
ఏం చేస్తాం మనం? వెళ్ళి కొట్టి తీసుకొస్తాం కదా.
హ్మ్. బ్యాక్ తీసుకొస్తాం ఖచ్చితంగా.
కొడుతున్నాం అంటే అక్కడ ప్రేమ లేనట్టు కాదు కదా. We have more care.
హ్మ్.
కొట్టామంటే అరే బాబా చేయకూడదు నాన్న అని చెప్పేసి we'll beat them and వెనక్కి తీసుకొస్తాం. అంటే అక్కడ కూడా ప్రేమే ఉంది. మా నాన్నగారు తిడుతున్నారు, కొడుతున్నారంటే పేరెంట్స్ తిడుతున్నారు కానీ కొడుతున్నారు ఆర్ సమ్ టెల్లింగ్ సంథింగ్ ఏంటంటే కాషన్, అది రాంగు.
అవును.
ఎందుకంటే సముద్రం దాటిన వాడికి సముద్రం లోతు ఎంత ఉందో తెలుస్తుంది. మనం ఎక్కడో కెరటాల దగ్గర చివరి నుంచి చూస్తే how can you understand the depth of the life?
హ్మ్.
So అందుకని నా కంక్లూజన్ ఏంటంటే లవ్ చేయడం అనేది తప్ప అనేది మీకు వదిలేస్తాను. మీరు నేను చెప్పిన వాల్యూస్ చెక్ చేసుకోండి. దానికన్నా ముందు ఏంటంటే లవ్ అనేది ఆ ఏజ్లోనే కాదు, ప్రతి ఏజ్లోని ప్రతి స్టేజ్లోని ఉంటుంది.
హ్మ్.
From womb to in different forms.
హ్మ్.
అది మీరు అర్థం చేసుకుంటే కనుక you are always happy in all the stages.
Okay. Okay. Vijay garu, thank you. Thank you very much.